అన్న నమస్తే, మీ పేరు?
షేక్ మస్తాన్ వల్లి, Auto driver,
ఏం చేస్తుంటారు మీరు? Auto driver. ఏ నియోజకవర్గం అండి మీది?
మంగళగిరి నియోజకవర్గం.
మంగళగిరి నియోజకవర్గం. ఏంటండి అసలు ఎలా ఉంది కూటమి పరిపాలన? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలో ఎలాంటి మార్పులు మీరు గమనించారు ఒక ఆటో డ్రైవర్గా?
మేమైతే చాలా గమనించామండి. ఇంతకుముందు లేని ఆపేసిన పనులన్నీ మళ్ళీ స్టార్ట్ చేశారు. రాజధాని మా నియోజకవర్గం ఇదే కాబట్టి మాకు తెలిసినంత వరకు చెప్తున్నాం. రాజధానిలో మొత్తం అంత కంపంతా ఉండింది, ఇప్పుడు మొత్తం తీసేశారు. అది కంప కొట్టేయడానికి సంవత్సరం పట్టింది. అది పరిస్థితి. రాజధాని సూపర్గా అటు వచ్చి చూస్తే తెలిసింది.
డెవలప్మెంట్ ఏమైనా కనిపిస్తుంది అసలు?
అక్కడ రాజధానిలో మేము డైలీ తిరిగేది అంటే ఆటో, మేము చూస్తూ ఉంటాం కాబట్టి చెప్తున్నాం.
రోడ్లు ఎలా ఉన్నాయండి అసలు?
రోడ్లు అంటే ఇప్పుడే కదండి వేస్తున్నారు, మొత్తం అవ్వాలి, కన్స్ట్రక్షన్ జరగాలి కదా. కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు టిప్పర్లు అవి తిరుగుతూనే ఉంటాయి. ఆ రోడ్లు కొద్దిగా గుంటలు ఉంటే ఉండి ఉండొచ్చు. అయితే ఏంటంటే
అంటే గుంతలన్నీ పూడ్చాము, చాలా డబ్బులు ఖర్చు పెట్టాము, మళ్ళీ కొత్త రోడ్లు కూడా మేము కన్స్ట్రక్షన్ చేస్తున్నాం అని చెప్తున్నారు. నిజం గ్రౌండ్ లెవెల్లో జరుగుతుంది అలాంటి పరిస్థితి ఉందా?
ఖచ్చితంగా జరుగుతుందని చెప్పగలం. ఎలా అంటే అది తెనాలి రోడ్డు ఒకటే ఉదాహరణ. తెనాలి రోడ్డు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది. పోతే ఇంకా రోడ్లు ఉన్నాయి లోపలికి వెళ్తే. ఆ చిన్న చిన్న ఊర్లు చెప్పలేము, చెప్పినా మీకు తెలియదు, ఏదో మేము ఏదో చెప్పామనుకుంటాం.
అవును, అదే ఓవరాల్గా మీ నియోజకవర్గం రోడ్లు ఎలా ఉన్నాయి?
మా నియోజకవర్గంలో రోడ్లు ఎట్లా సూపర్ బాగున్నాయి.
బాగున్నాయి. మరేంటి మీరు ఆటో డ్రైవర్ అంటా ఉన్నారు కదా, మొన్న చంద్రబాబు నాయుడు స్కీమ్ను కూడా ప్రకటించారు మీకు ఆటో డ్రైవర్ల సేవలు అని చెప్పి 15,000 వేశారు, మీకు పడ్డాయా?
వచ్చినాయండి, అందరికి వచ్చినాయి. ఆటో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి వచ్చినాయి. ఏడన్నా బై మిస్టేక్ కాగితాలు తేడా ఉండి రాకపోయి వస్తే మళ్ళీ పెట్టుకునే అవకాశం కూడా ఇచ్చారు.
అంటే మీకు అసలు హామీ ఇవ్వలేదు కదా, హామీ ఇవ్వకుండా ఖచ్చితంగా వీళ్ళు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ను తీసుకురావడం ఎలా అనిపించింది మీకు అసలు?
చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఫ్రీ బస్సులు పెట్టిన తర్వాత ఇబ్బంది పడుతున్నామని మా చెప్పుకుంటే మేము ఇలా ఇబ్బంది పడుతున్నాం సార్ అంటే దానికి ఇట్లా పెట్టారనమాట, ఆటోల కోసం అని ఏదో 15,000 వాళ్ళకి కూడా ఆర్థిక సాయం చేయాలనే ఉద్దేశంతో పెట్టారు. అయితే మేనిఫెస్టోలో లేదు, దేంట్లో కూడా సూపర్ 6లో కూడా లేదు అది.
అవునండి, అవును అవును.
కానీ అలా పెట్టారు.
అంటే సంతోషం వ్యక్తం చేశారా లేదంటే ఇంకా ఈ ఫ్రీ బస్ వల్ల ఇబ్బందులు పడతా ఉన్నారా ఇంకా కూడా?
ఫ్రీ బస్సుల వల్ల ఇబ్బంది ఉన్నమాట అయితే వాస్తవం. కాకపోతే ఇబ్బంది ఉండకుండా అయితే ఉండదు, ఇబ్బంది ఉండిద్ది.
అవునండి, ఉంటుంది. అవును.
ఇప్పుడు నేను ఆటో ఉంది కాబట్టి నాకు ఇబ్బంది కలగచ్చు.
అవును.
నా అమ్మ నా కూతురే ఉంది, డైలీ కాలేజీకి వెళ్ళాలా, నేను ఆ డబ్బులు నాకు మిగులుతున్నట్టేగా.
ఎస్,
డైలీ నెల వచ్చేటప్పటికి 2,500 రూపాయలు నాకు మిగులుతున్నట్టేగా.
అవునండి.
అట్లా ఆటో పరంగా చూసుకుంటే నాకు ఇబ్బంది, కానీ కుటుంబం పరంగా ప్లస్సే కదా నాకు.
ఇబ్బంది పడినా కూడా కుటుంబ పరంగా ప్లస్ అయిందంటారు.
ఇప్పుడు మా మిస్సెస్ మా కూతురు వెళ్ళాల, గుంటూరు 40 రూపాయలు ఛార్జీ, రాను 40 ఎల్లు 40, రాను 40, 80 రూపాయలు, 100 రూపాయలు వేసుకోండి, 3,000 రూపాయలు నెలకు మిగులుతున్నట్టేగా నాకు.
అవును. అవును.
ఇది ఫ్యామిలీ పరంగా. ఆటో పరంగా అంటే ఇప్పుడు నేను ఆటో చేస్తున్నా కాబట్టి కొంచెం ఇబ్బంది ఉన్నమాట అయితే వాస్తవమే.
అవునండి. అంటే సర్వీస్ బాగానే ఉందండి, మీరు గతంలో సంపాదించుకునేంత మ్యాక్సిమం రీచ్ అవుతున్నారా అంత?
అంత రీచ్ అవ్వలేము, అంత రీచ్ అవ్వలేము. ఒక మినిమం 1000 రూపాయలు సంపాదించేవాడు 700 సంపాదించుకోవచ్చు.
హ్మ్.
ఏ అలవాటు లేకపోతే సరిపోద్ది.
హ్మ్.
ఏమన్నా అలవాట్లు ఉంటే ఇక తప్పదు, అది కొద్దిగా కష్టం.
హ్మ్. అంటే మీరు ఒక మధ్యతరగతి కుటుంబం, ఆటో డ్రైవింగ్ అని అంటే ఏంటి, మీకు ఎలాంటి స్కీమ్స్ పొందారు మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత? మీ ఇంట్లో ఎలాంటి స్కీమ్స్ వచ్చినాయి మీకు?
మాకు తల్లికి వందనం వచ్చింది, మా చిన్న పాపకి స్కాలర్షిప్ వచ్చినాయి. తర్వాత ఆటో వాహనమిత్ర దీంట్లో వచ్చినాయి. అది
సంతోషంగానే ఉన్నారా చంద్రబాబు నాయుడు పాలన పట్ల?
హ్యాపీ, చాలా హ్యాపీగా.
ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గం అంటున్నారు కదా, లోకేష్ గారు ఎలా చేస్తున్నారు మీ మంగళగిరి నియోజకవర్గంలో?
మా లోకేష్ గారికి ఇబ్బంది లేదు అసలు, చెప్పే పనే లేదు లోకేష్ గారి గురించి అయితే. వైసీపీ వాళ్ళని అడిగినా సరే చెబుతారు, టీడీపీ వాళ్ళని అడిగినా చెప్తారు, వేరే పార్టీ వాళ్ళని అడిగినా చెప్తారు లోకేష్ గారి గురించి. అందరూ ఓకే, ఒకటే మాట, బాగా చేస్తున్నారు అంతే.
బాగా చేస్తున్నారా పరిపాలన? మళ్ళీ గెలుస్తాడు ఆయన ఇక్కడ?
మళ్ళీ మళ్ళీ 30 సంవత్సరాలు ఆయనే.
30 సంవత్సరాలు ఆయనే ఉంటాడు. అంటే 30 సంవత్సరాల నుంచి అసలు తెలుగుదేశం పార్టీయే లేదు కదా ఇక్కడ, ఈయన వచ్చింది, ఈయన రాకముందు.
అందుకనే 30 సంవత్సరాలు లేదు కాబట్టి అదే 30 సంవత్సరాలు మళ్ళీ బ్రేక్ చేయడం కోసం ఆయనే వస్తారు. అందరూ
చంద్రబాబు నాయుడు పాలన ఎలా ఉందండి అసలు? ముఖ్యమంత్రికి ఎలా చేస్తాడని పరిపాలన? సంతృప్తిగా ఉన్నారా ప్రజలు?
నా వయసుకైతే నాకు తెలిసినంత వరకు ఆయన అంత విజన్ ఎవరికి ఉండదు. మనం చూస్తున్నాం, చాలామంది సీఎం చూసాం. ఆయనలాగా చేయడం, ఆయనలాగా ఎవరి వల్ల కాదని చెప్పి దేశం మొత్తం తెలుసు, ప్రపంచం మొత్తం తెలుసు.